ఏడవుతాను అట్లా కలిపెట్టాలి నువ్వు.
ఏయ్, పో! లేడా?
లేదు లేదు.
లేదు లేదు.
చూడలేదు, కనపడలేదు.
ఓ పాట అంటున్నావు.
వస్తాడా?
వేసుకో.
ఎవరిని?
హాయ్.
ఎవరంటే రాదేమో.
మంచి పట్టి మందామనుకుంటే.
పిల్లవతురారా.
రాజు నేనా? ఒకటి రెండు మూడు రాముడు వచ్చాడే తను చందు రాజు నేనా? అన్న మాలకే చార వచ్చాడే తను చందు రాజు నేనా?
అన్నయ్య రాజా, నీ పదములు పది పది వందనాలన్నయ్య.
తమ్ముడా,
మహాభాగ్యమన్నయ్య.
తమ్ముడా దర్జాజా, మేము రంబాయి దేవి ఢిల్లీ వారికి వచ్చారికి దీని వెళదామా?
ఆహా, అవును, అలాగేనన్నయ్య.
ఆహా. దీపనంది తూరి చంద్ర రాజు నేను కడుపోకెళ్ళి నేను దాటి తూరి చంద్ర రాజు నేను కన్న తల్లి రాజోకు మాయాన అంటిరితే గురుడా మాకు అంతకన్నా మేమెక్కలు చేత సూర్య చంద్ర రాజు
అన్నల రాజు హాయిబుడా,
మరి ఊరి వాకెళ్ళి మేము దాటేదా అన్నల తమ్ముళ్ళు రా
హాయిబుడా,
ఊరి పిల్ల రాబట్టమయ్యా రామంటిరితే గురుడా మాకు.
హాయిబుడా.
తమ్ముడా, ఇల్లు వడ్డ తానే వీళ్ళాల చౌకమయ్యా మంతగినమా దుస్తగినమా?
అన్నయ్య ఆడు. ఆహా అన్నయ్య, ఇది చూడగానే చెడ్డ సగనం ఉండొచ్చు.
వెన్ను దుత్తలైనా ఢిల్లీ వారికి చేరికి పోలపు తిరువల నడిపోదాము.
ఆడు. ఆహా, అలాగే బయలుదేరదాం. అలాగే అన్నయ్య. ఆహా ఆహా, ఆ సగడాల ధిక్కరించారే అన్నల తమ్ముళ్ళు. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే అన్నల తమ్ముళ్ళు. మొన్న బాబులే అడ్డమొచ్చిరా చూడు. ఆ సగడాల ధిక్కరించారే అన్నల తమ్ముళ్ళు హాయిబుడా. కొత్త కొండలే అడ్డమొచ్చి చూడు రాజు హాయిబుడా. అన్నయ్య చూడు రాజా, ఆ సగిడాల ధిక్కరించగానే వెళ్ళగానే ముగ్గురు ముండమోపులు వచ్చురు.
తమ్ముడా, సరే అవురా
మంచి సగినమా లేక చెడ్డ సగినమా?
తమ్ముడా, ఈవైన దుస్తలు వెన్ను దుత్తలైనా ఢిల్లీ వారికి చేరికి పోలపు తిరువల పోదామా?
ఆహా, అవును. ఆహా, అలాగేనన్నయ్య.
ఆహా. ఏయ్, మరి 1 2 3 అమడలేదా అన్నల తమ్ములు రా మేము 2 3 5 అముడొచ్చేదా అన్నల తమ్ములు రా మేము 12 అముడొచ్చేదా అన్నల తమ్ములు రా మేము ఢిల్లీ వారి కచ్చారుకొచ్చేదా మేము
అన్నల తమ్ములు చేరుకొచ్చారే అన్నల తమ్ములు హాయిబుడా.
వాడు ఎక్కడున్నాడో ఎందుకున్నాడో టీపుల సుల్తానో ఇవుడు.
ఉన్నాడే టిప్పులు సుల్తానే అవాడు.
తమ్ముడా ఢిల్లీ పేరుకి తనకిది.
అన్నయ్య ఆడు.
ఆహా, ఎవరి దూరమునా?
మనిషి.
మనిషి మనిషి అందరికి ఎవరు మనిషివి?
నేను టిప్పుల సుల్తాన్ మంత్రిని.
అయినా మాకు కావాల్సిన వాడు మహామంత్రి.
యాడ మీకు గాలి తిన్నాడు, మాకేం పనియా? ఎవరికి సంబంధం
రాయలు చెప్తాం, రా చెప్తాం.
మాకేమే?
ఆయ్ ఎవరు మేము?
ఏమో
తమ్ముడా విన్నవించము.
అన్నయ్య అయ్ మహామంత్రి
ఏమి ఇప్పుడు
ఎక్కడ మీ సుల్తాను?
ఎవరా వాయిన ఇష్టం ఏడన్నా ఉంటాడు, మీకేమే?
సుల్తాను ఏయ్ పులి కూర్చుండే కురచీలు పడేస్తే
నా పైవని రమ్మను రావన్య.
పడ్డాడు
పానుపులైన పైవని రమ్మను రావన్య.
ఎక్కడున్నాడో ఎందుకున్నాడో ఎన్నకు రప్పించురా ఇవుడు. మహామంత్రి కూర్చున్న కుర్చీలు పెడితే పండెట్ల పానపులిడిచి వాని మక్కమల తన రాజ్యం పెడితే నేను రప్పిత్తరా?
విడిసి విడిసి అలాగని పిలిపిస్తానయ్యా.
ఆ మాట ఒకటి చెప్పింటే
ఓ మహారాజా,
వీడు కూర్చోలేదా? అయ్యా నల్లగారు ఏరుకొని ఎల్లకారు వెళ్ళారు.
1 2 3 మడసాడే టిప్పుల సులతాన్ టిప్పుల సులతాను నేను. ఓరి మహామంత్రి, నన్ను పిలిపించినటువంటి కార్యార్థము
అట్లా కూర్చో. మన రాజ్యానికి ఎవరో ఇద్దరు రాజులు వచ్చినారు.
ఎవరు వాళ్ళు?
ఏమో వాళ్ళు వస్తే మళ్ళీ మాట్లాడదాం.
చల్లగా వర్ధిల్లవయ్యా. మహామంత్రి, మన రాజ్యమునికి ఎంతమంది వచ్చారు?
ఇద్దరు వచ్చినారు.
వాళ్ళు చిన్నవాడు ఎవరు, పెద్దవాడు అడిగి విచారించు.
మీలో పొడివాడు ఎవడు? కొరస చిన్నోళ్ళు ఎవరు, పెద్దోళ్ళు ఎవరు?
కనపడలేదా?
నేను పెద్దవాడు చూచింది రాదు, చిన్నవాడు నా తమ్ముడు దరిద్రం రాదురా.
పెద్దోడు ఆ పక్క అయినంట, చిన్నోడు ఈ పక్క అయినంట.
చిన్నవాడు దండ ప్రమాణం చేశాడు, పెద్దవాడు దండ ప్రమాణం చేయనటువంటి కార్యార్థం అడిగి విచారించుము.
నీదే
అవును కదా.
పండ్రే
మీ తమ్ముడు దండ పెట్టినాడంటే నువ్వేళ సలాం కొట్టండి.
ఆయ్ నాకు సిద్ధాంతం ఉన్నది, తెలుస్తున్నాను.
ఏమది?
ఆహా ఏయ్ ఒరే సూర్యవంశంలో నేను పుట్టితే సూర్యచంద్ర రాజు, ఒరే చుక్కబుట్టు రా నేను పెట్టాను సూర్యచంద్ర రాజు నేను. జై సూర్యునికి చెయ్యెత్త మొక్కాడు సూర్యచంద్ర రాజు నేను. చేపలు అమ్మేవానికి సాలము చేతునురా నేను. కిరిచి చేపలు అమ్మేవానికి సాలము చేతునురా నేను. ఏయ్ సూర్యవంతు నేను పుట్టుమున్నాను, చుక్కబొట్టు పెట్టను, సూని చేతి మొక్కును.
పెట్టవు.
ఇలా చేపల బడవకి నేను సలాం చేతున్నాను రా బడవా.
అవునా?
అవును
ఆయన సూర్యవంశంలో పుట్టిన రాజంట. ఉదయించే సూర్యునికే నేను సలాం కొట్టను, ఇట్లా చేపలమ్మే బడవకు దండ పెడతానంట అన్నాడు.
బడవన్నాడా?
అన్నాడు
బడవన్నా
అన్నాడు అని చెప్తా అంటే అన్నాడు అంటే అన్నాడు. మళ్ళా మళ్ళా అంటే ఏం అడుగుపోయి ఆ ఊరు ఎక్కడ లేయ్యా.
రాజు నువ్వా నేనరా?
నువ్వే రాజా. వాళ్ళు తడుగు వాళ్ళు వరస్తాన్నారా?
అయ్యా రాజులారా, మరి మీరెవరు, మీ యొక్క వృత్తాంతం ఏమిటి?
ఓరి ఠీపుతాను తెలుస్తున్నాను. ఆహా ఏయ్ దక్షిణ దేశమ రామచంద్ర రాజ్యమేలేదమురా మేము.
రామచంద్రుడు
భూపతిరాజు దేవమ్మ తల్లిదండ్రులు
తల్లిదండ్రులు
లే వాళ్ళు ఆ ముఖాలు అంటే ఏమో కనపడాలి మాత్రం ఇట్లా తిరుగుతారు. లోప మీసం ఏడు
లోపలే. ఏయ్ ఎవరు ముంత మగ రేయ్ పైకి. దక్షిణ దేశం మా యొక్క రామచంద్ర మాది, భూపతిరాజు భూదేవ మా తల్లిదండ్రులు.
రామచంద్రి
అట్టి భూపతి కుమారుడైనా మీ యొక్క సూచన నా తమ్ముడు దరిద్రుడు. నేను దాలు కదా నీ గురాన్ని పట్టిన రా పడవా. ఏ మండికి లేయిరా,
వాళ్ళు వచ్చిండేది అల్ల అడుగు, మళ్ళా ఎల్ తీసినారు సిల్లు.
మరి మీరు నా వద్దకు వచ్చినటువంటి కార్యార్థమేమి?
నేడు దాలు పడు కదా గుర్రాన్ని పెడతామయ్యా.
అయ్యా రాజులారా, ఎంత మాత్రం నా యొక్క గురుమును పట్టడం మీకు సామర్థ్యము సాలదు.
ఆ మాట వెనక పెట్టు.
మీ రాజ్యాలకు మీరు వెళ్ళండి.
ఏయ్ నువ్వు ఎంత నీ గురమ ఎంత పండ్రే మగమాట.
ఏ ఇంట్లో ఇట్లాంటి అరిచి అరిచి చచ్చిపోయిపోయినారు కానీ నా గురుమును పట్టలేక సోలిపోయినారా?
ఏయ్ ఏమయ్యి నువ్వు ఎంత నీ గురుమే సవారి చూడము, నీ గురువు సవచ్చిన మాకిచ్చే భూమితులు యా టిపుతాను.
ఒరి రాజులారా, మరి నా యొక్క గురుము ప్రతాపము చెప్తాను, ఆలకించడి.
అలానే.
ఎందరందరూ రాజులొచ్చి నా గుర్రమును పట్టలేక 3 ఏళ్ళ ముచ్చు ఖైదీ అనుభవిస్తూ ఉన్నారై నేనే సులతాను.
అవురా
రాజులారా, పరమట దేశం పరింగి బిడ్డలు నా గుర్రమును పట్టలేక ఒరే రాజులారా, 4 ఏళ్ళ నల్ల ఖైదీ అనుభవిస్తూ ఉన్నారు. నేనే సులతాను. ఓ రాజులారా, 76 దేశపు రాజులు నా గుర్రమును పట్టలేక
ఓరే చెబుతాను.
అనుభవిస్తూ ఉన్నారు. నేనే
నేనే సుల్తాను.
ఓరి ధరిచంద్ర, ఓరి సూర్యచంద్ర, ఆ యొక్క దక్షిణ దేశం ధర్మరాజులు, ఉత్తర దేశం వృద్ధిరాజులు, 76 దేశాపరాజులు ఎంతమంది వచ్చినను నా గురుమును పట్టలేక ఖైదీ పాలయ్యారయ్యా.
అవురా. ఏయ్ ఓరి పడవా. ఏయ్ ఒరే నీ ఎట్లా సైతాన్ని కాదు రా.
ఖైదీలు గుండెకి మేము
అంగిడి మీద
నువ్వు ఎంత
ఇప్పుడు చూడాలంటే
16 గ్రామాలు ఏలేవారు మీరు.
ఏయ్ ఎలపరా.
భారతదేశం మొత్తం ఏలేవాడు నేను, 16 గ్రామాలు ఏలేవారు మీరు.
నీ ఎట్లా సైతాన్ని కాదు ఖైదులో ఉండేకి, నీ ఎట్లా నాడిని కాదు నా అతను తప్పరమేచే చేపల లోపేవాడు నువ్వు. ఏయ్ నీ సాయులు మరి సభలో చూడటం ఇల్లే.
ఏ రాజులారా, నా ప్రతాపము తెలియక మాట్లాడుతున్నారా?
పోయి ఏమి నీ ప్రతాపము?
ఏమి
ఈ ఎండల గాసే వంటల నాది, ఒరే నాది, ఒరే నాది దర్బారు. వారు పొద్దు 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 గుంకే లోపల నాది, ఒరే నాది, ఒరే నాది దర్బారు. ఈ యొక్క ఎండలు కాసే ఎండలు ఎక్కడ పడితే అదంతా నాదే దర్బారు.
ఎవరు దిక్కు లేకుంటా
పొద్దు పుట్టు పొద్దు గుంకే లోపల ఈ యొక్క టిప్పుల సుల్తాన్ దర్బారు లేకుంటే ఏందిరా?
అంటే ఎవరు లేకుంటా. ఏయ్ ఒరే మూడు గుండ్ల జ్ఞానము ఉన్నది.
ముఖ్యమైన కోట మద
రామచంద్ర రాయలు రామరాజు లేరా. ఓరి టిపుతాడు,
డీలు డీలు రా డీలు మంటాది ఢిల్లీ కచేరీ. బంగారు కోటలున్నాయి ఢిల్లీ వేరిలో. వారు ఎక్కిన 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 ధనమే తొక్కిన ధనమే ఢిల్లీ వేరిలో నాకు.
ఓరి పడవా,
ఎల్లవేళ్ళ ఢీలు ఢీలు అంటది నా యొక్క ఢిల్లీ వేరు కచేరి.
ఓరి రాజులారా,
చుట్టుపక్కల చక్కటి బంగారు కోటలున్నవి, మీకేమున్నవని విర్రవీగుతున్నారు.
ఏ ఓరి పడవా, జై రామచంద్ర కోట మాదే పుట్టిందే పులికడి పులబోల చెట్టి వారు అంటే మేము మరి చదికు వారు తనకు వారు పొందోడేరా మేము జరగల మేము బతకడానికి మేము ఈ ముద్ద ఇంటిన రేపు మంచి బతికి బతికిన కాటికి బావాల టీపలతో తాను ఇప్పుడు ఎందరెందరు రాజాలైనా ఏటి పాలైన ఆరు పడవ నువ్వు ఎంత నీ ఏగుతూ ఇట్లా ఇప్పుడు చూడలేనే మేము.
నా ఏకి చూడాలంటే మీ తరం కాదురా.
నిజమేలే, ఏడాది ముంచేసిపోతాను చూడ నీ ఏగుతా.
ఊరా
ఎన్ని డ్రామాలు కాదు ఎవరు నువ్వు మతిని ఎవరు నీకు?
అదే నేను చెప్పిందే.
అదే నా పూర్ణ నీదే కర్మ. ఎలా ఓరి
రాజులారా, ఒకవేళ నా యొక్క గురుమునే పట్టు సవారుగా ఇచ్చిన కొన్ని బహుమతులున్నవి, అవేవో చెప్తా కాచుకో.
బహుమతులు ఏమిటవి?
నా గుర్రాన్ని బట్టి సవారు చేసిన రాజులారా మీకు నేను ఐదా కోట మైదాపురము ఇనాములు ఇచ్చెదరా నేను. ఏ వారు నాలుగు రాజ్యాల్లో ఒక రాజ్యము ఇనాములు ఇచ్చెదరా మీకు. నేను పట్టిన కత్తి ఎక్కిన గురము ఇనాములు ఇస్తాను రా నేను. నా కూతురున్నదే పట్టపురాని పెళ్ళి మీకు. ఓరి రాజులారా, ఒకవేళ నా యొక్క గురుమునే పట్టు సవారుగా ఇచ్చినను, ఐదో కోట మైదాపురము, నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము, నేను పట్టిన కత్తి ఎక్కిన గుర్రము, నా కూతురున్నదే పట్టపురాణి ఈనాముతో పెళ్లి చేతులు.
సుల్తాన్. ఆహా, ఆడు ఆడు. ఆహా, శబాస్.
ఏమిరా? హాయ్,
ఇలాంటి బహుమతులు ఇస్తాను.
ఒకవేళ సోలిపోతే
ఆడు.
ఒకవేళ నా యొక్క గురుమునే పట్టలేక సోలిపోయినా, నా గుర్రాన్ని పట్టలేక సోలిపోతాను రాజు నేను.
సోలిపోతే
రాజులు
ఆకు బెడిలే నాకు బెడిలే నీకు ఒరే నీకు ఒరే నీకే బెట్టుదురా నేను. 3 ఏళ్ళు రామూర్తి ఖైదీలో మిమ్మల్ని దొత్తుదురా నేను.
మీ నాయన
వారి 4 ఏళ్ళు రాజాల ఖైదీలో మిమ్మల్ని దొత్తుదురా నేను.
మీ చిన్న
వారు తప్పక 12 ఏళ్ల ఖైదీలో మిమ్మల్ని దొత్తుదురా.
మల్లిగానే మల్లిగానే.
3 ఏళ్ళ ముచ్చి ఖైదీ,
మీ తాతకై
ఆహా,
4 ఏళ్ళ నల్ల ఖైదీ, 7 ఏళ్ళ ఎండు ఖైదీలో పడదొత్తురురా.
మీ నాయనకై మీ వాళ్ళకైరా.
ఓరి టిపోతాను, ఒట్టి మాట పని లేదు, గుర్రం సవరడము.
వరి మహామంత్రి, మన గురపశాలకు వెళ్ళి మన రెక్కల తేజమ్మ గురుము తోలుకొని రమ్ము.
వెళ్ళి
ఒకవేళ గురువుని పట్టి సవారుగా వచ్చిన బహుమతులు, ఒకవేళ గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన శిక్షలు వీళ్ళకి.
సబాస్, అవును మాకు సమ్మతమే.
వీళ్ళ మగాలు చూడు, గుర్రాలు పట్టే మగ
ఏ ఎవరనుకోండమ్మా నీ అట్లా సాల్లో లమ్మేమ్మా
ఏమది?
కాలనోళ్ళు.
లేకుంటానా?
అవునేమే
మంగానికి వచ్చి ఉన్నాడు గమ్మున అయిపోవాలి అంతే. నువ్వు నీకు అత్తైనా
మీ ఇంటి పేరు సాలినోళ్ళ.
కాలం ఏదైనా
సాల్లోనే కాదు, మేము రాజులు రసపుత్రులు.
పట్టుకొని వస్తుండో.
పట్టుకొని రాపోవాయ్.
మాయా జగతి మాయా రాజా, గురమును నమ్మకు రాజా, నమ్మి ఖైదీ పాలయ్యేవు. ఓ ఓ ఓ ఓ. అయ్యా రాజులారా, ఇదిగో మా యొక్క గుర్రం పిల్ల, మీ చేతనైతే సవారీ గావించండి.
ఆహా, నువ్వు ఎంత నీ గుర్రం ఎంతరా తమ్ముడా?
అన్నయ్య.
ఈ గుర్రం ఇప్పుడు సవారి కావచ్చు.
అలాగే అన్నయ్య.
నేను నా తమ్ముడు పట్టేస్తాడు చాలు.
ఆహా ఆహా, ఏమి అన్నమో ఏమి కన్నమో పంచ కళ్యాణి ఆవురా. చూసేదానికి చిన్నగున్నది పంచ కళ్యాణి ఆగురా. నన్ను నా చుక్కున్నది ఆ పంచ కళ్యాణి ఆగురా. ఏ గుంజల పిల్ల సన్నమున్నది ఆ పంచ కళ్యాణి ఆగురా. ఆహా అన్నయ్య, చూసేదానికి చిన్నగది, నాలుగాళ్ళు తెలుపు, నన్నెత్తిన చుక్క, కుందిలి పిల్ల సన్నము.
తమ్ముడా, అవును అవును
అలాగని గుర్రాన్ని బట్టి సవారిగా అంచుతానన్నయ్య.
తమ్ముడా దరిద్రరాజా.
ఆహా, గుర్రాన్ని పట్టేద గుర్రాన్ని పట్టేద దాన్ని చందురాజు ఆనేనా. పంచ కళ్యాణి పక్కన పోయ్యా గుర్రాన్ని పట్టదు తను చందురాజు ఆనేనా. పక్కన పోతే ఎక్కల పోతే ఎనకన పోయ్యా గుర్రాన్ని పట్టదు తను చందురాజు ఆనేనా. సోలిపోతేనే సోలిపోతేనే సూరు చందురాజా నేనా. ఆ గుర్రాన్ని పట్టే సాధ్యము గల సూరు చందురాజా నాకు. అన్నయ్య చూసింది రాజా, ఆ గుర్రాన్ని పట్టలేక ఏమాత్రం అలాగైనా చోలి ఉన్నానన్నయ్య.
తమ్ముడా, తమ్ముడా, నీవు చిన్నవాడు,
అవును.
ఒకటి ఖాళీ.
నీకు శ్రమ చాలదు.
ఆహా,
ఈ గుర్రాన్ని ఇప్పుడు సవారిగా తమ్ముడా దరిద్రరాజా.
అలాగేనన్నయ్య.
ఆహా, మరి ఏమి అందమే ఏమి చిత్రమే మంచి కళ్యాణి ఆ గురమో.